ఇది వన్ టౌన్ జెండా చెట్టు స్టాండ్ అండి. బోడే మాటలు, అమ్మ వాటలు, జెండా చెట్టు, హిందీ స్కూలు, మాల్పాన్ రోడ్లు ఇవన్నీ మునిగిపోయినాయండి. ఇటు పక్క దయచేసి ఎవరు రామాకండి. నడు మధ్యలో వరకు వచ్చింది వాటరు, చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఇటు పక్క ఎవరైనా రావడానికి ఆలోచించమాకండి. వాటర్ బాగా ఇబ్బంది పడుతుంది. మా ఆటోలు అయితే మునిగిపోయాయి, చాలా ఇబ్బంది పడుతుంది. ఇక్కడ బళ్ళు తీయడానికి కూడా ఇబ్బంది పడుతున్నాము.